Hi everyone, welcome to sowmyas TV. So దాదాపు మనం చూస్తూనే ఉన్నాం, jeedimetla లో జరిగిన ఒక ఘటన అయితే అందరినీ కలవరబెడుతుంది. చిన్న అమ్మాయి చేసే పనులు ఏంటి అనే దానిపైన మనం ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ ఏరియా jeedimetla ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అప్పుడు వాళ్ళు చెప్పిన కొన్ని నిజాలు ఏంటి అంటే, అసలు ఆమె చాకలి ఐలమ్మ మనవరాలే కాదు, అందరూ ముని మనవరాలు అంటున్నారు, రెప్యుటేషన్ కోసం ఆమె పేరుని యూజ్ చేసింది తప్ప అని చెప్పేసి అటు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా మమ్మల్ని బయట వేయకండి అని చెప్పి మాట్లాడుతూ వస్తున్నారు. సరే, ఇది ఇంతకు అయిపోయింది అంటే పోలీసులు చెప్పిన కొన్ని నిజాలు ఏంటి అంటే, నాకు ఒకరు పంపించారు ఇవి. తల్లి వేధింపుల వల్లే కూతురు ఆ పని చేసింది. అవును, తల్లి అన్నాక ఒక మాట అంటది, కొడుతుంది, తిడుతుంది. If in case మరీ ఎక్కువ టార్చర్ చేసినప్పుడు ఈమె ఆల్రెడీ ఒకసారి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అలా అనుకున్నప్పుడు పోలీసులకు మళ్ళీ ఒకసారి కంప్లైంట్ ఇచ్చినా బాగుండేదేమో, కానీ ప్రాణాన్ని తీసే రైట్ మాత్రం ఆ అమ్మాయికి లేదు. ఈ విషయంలో నేను అసలు అగ్రి చేయను. అండ్ సెకండ్ పాయింట్, jeedimetla ప్రియుడితో కలిసి కన్న తల్లిని హత్య చేసిన కేసులో సంచలన విషయాలు బయటపడ్డాయని బాల్నగర్ డీసీపీ సురేష్ కుమార్ గారు చెప్పారు. నేను నిన్న ఒక వీడియో చేసినప్పుడు అందులో చెప్పిన, ఆమె ఆల్రెడీ ఫస్ట్ ఒక అతన్ని మ్యారేజ్ చేసుకుంది. బట్ దురదృష్టవశాత్తు తను కూడా జరిగింది. ఆ అతనికి పుట్టిన కూతురు పెద్దామె, అండ్ ఆమె సెకండ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు తనకు పుట్టిన కూతురు చిన్నామె, వాళ్ళిద్దరూ కూడా పోవడం జరిగింది. సో ఆమె ఇప్పుడు సింగిల్ మదర్గా ఉండి ఇద్దరు పిల్లల్ని పోషిస్తుంది. కూతుర్ని చిత్రహింసలు పెడుతుందని 7వ తరగతిలోనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. సో 7th క్లాస్లోనే తను తన తల్లి పైన నన్ను ఇట్లా చిత్రవద చేస్తుంది, హింసలు పెడుతుంది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత తను వేరే అతనితో ఇంట్లో నుంచి పోవడం జరిగింది. కానీ చిన్న వయసులో 16 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక అబ్బాయిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అంటే ఆ అమ్మాయిని ఏమనాలి? అండ్ ఇంకొకటి, ఆ చిన్న వయసులోనే ఇలాంటి క్రిమినల్ థాట్స్ వచ్చినాయి అంటే ఆ అమ్మాయిని ఏమనాలి? తల్లి చేయడం వల్లనే, తల్లి వల్లనే, తల్లి వల్లనే అని కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు. సరే, తల్లి వల్ల తనకి ఇబ్బంది ఉన్నప్పుడు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయినట్టే ఉండాలి. కానీ ప్రాణాలు తీసే రైట్ లేదు కదా. If in case తనకి మరీ అంత కోపమే వచ్చి ఉంటే మళ్ళీ ఈమె పోలీసు దగ్గరికి వెళ్ళి నన్ను మా అమ్మ చూస్తలేదు మంచిగా, నాకు ఇతనే మంచిగా చూసుకుంటున్నాడని పోయి చెప్పేది ఉండనేమో. కానీ ఇట్లా తీసి ఈరోజు 10 మంది ముందు నీ పరువంతా తీసుకున్నావు, ఇదేమన్నా కరెక్టా? ఈ రోజు నువ్వు అసలు ఆడదానివేనా, అసలు ఆ ఆడపిల్లకు ఉన్న అసలు లక్షణాలు నీకు లేవు అని చెప్పేసి ఒక్కొక్కరు నీ గురించి మాట్లాడుకునేలా చేసుకున్నావు అంటే ఎంత సిగ్గుచేటు. ఈ రోజు కాకపోయినా రేపటి రోజు నువ్వు బయటికి వచ్చినాకనైనా సరే 10 మంది నువ్వే కదా నువ్వే కదా అంటుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? చిన్న వయసు నుంచి ఆ నింద నువ్వు మోసుడు అవసరమా? ఫస్ట్ వాళ్ళ తల్లి వాళ్ళ పెళ్ళికి ఒప్పుకుంది, తర్వాత నిరాకరించడంతో ఇట్లా చేసిర్రు అని చెప్పేసి అన్నాను. అయితే నాకు తెలిసి నేనేమనుకుంటున్నా అంటే, కొంతమంది పేరెంట్స్ సరే ఒప్పుకున్నారు అంటే ఈ అమ్మాయి ఫోర్స్ వాళ్ళు ఒప్పుకున్నారా లేకపోతే మరి ఎట్లా ఒప్పుకున్నారో తెలీదు, లేదా ఒప్పుకుందాం పోనీలే అనుకొని మరి ఉన్నారో తెలీదు, మారతారేమో అనుకున్నారో తెలీదు, సడన్గా ఆమె నిరాకరించడంతో ఇలాంటి ఒక అఘాయిత్యానికి మేము పాల్పడ్డామని చెప్తే ఇలాంటి ఒక దారుణానికి మేము ఒడిగట్టినామని చెప్తే ఎంతవరకు కరెక్ట్? అంటే మనిషి మాట వినకపోతే, మనిషి నిన్ను ఏమన్నా చిత్రహింసలు పెడితే నువ్వు ఆమెని చంపేసే రైట్ నీకు ఎక్కడిది? అనంతరం శివ నుంచి డబ్బులు డిమాండ్ చేసింది, బ్లాక్మెయిల్ చేసింది అని చెప్పేసి కొంతమంది చెప్పారు. సరే, ఆమె బ్లాక్మెయిల్ చేసిందా చెయ్యలేదా అనేది పక్కన పెడితే, ఆమెనే రాత్రి పగలు అని తేడా లేకుండా పిల్లల కోసం ఎంతో కష్టపడ్డది. తన చెమట వచ్చి పిల్లల్ని ఆ స్టేజ్ వరకు తీసుకొచ్చింది. అలాంటి తల్లి ఇంకొకరిని డబ్బులు ఎందుకు డిమాండ్ చేస్తుంది అనే ఒక డౌట్ అయితే నాకు ఉంది. మరి ఇది పక్కన పెడితే ఇప్పుడు శివ వాళ్ళ మదర్ ఎవరైతే అబ్బాయి ఈ అమ్మాయిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండో ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఏం మాట్లాడింది మీ అందరు చూసే ఉంటారు కదా. నా కొడుకు చేసింది మంచిదే. ఏం మంచిదమ్మా నీ కొడుకు చేసింది? తల్లి ఉండి ఒక కొడుకుకి ఇట్లా చేయకు అట్లా చేయకు, ఈ తోవనెల్లు ఆ తోవనెల్లు అని చెప్పేది పోయి, ఏ చెయ్యరా నువ్వు చేసిన పని మంచిగా ఉంది అని నువ్వు మాట్లాడితే రేపటి రోజు ఆ తల్లి మీదనే నీ కొడుకు అటాక్ చేసిడని నువ్వు అనుకుంటే, నువ్వు ఇట్లనే ఎంకరేజ్ చేసినావు అనుకో, రేపటి రోజు నీ దగ్గర కూడా వస్తుంది. ఆ రోజు కూడా ఏ మంచి పని చేసినావు అని ఇట్లనే అంటావా? చిన్నపిల్లలు తప్పుతో వాళ్ళు వెళ్తున్నప్పుడు తల్లి సరిచేయాలి. కానీ నువ్వు వెళ్తున్న తోవ తప్పైనా సరే అదే కరెక్ట్ అని నువ్వు పంపిస్తే అది మూర్ఖత్వం అవుతుంది. పిల్లల మీద ప్రేమ ఉండాలి, కానీ ఆ ప్రేమ నీ కొడుకు భవిష్యత్తుని ఆగం చేసేలాగా ఉండకూడదు. ఆ అబ్బాయి చేతికి బుక్కులు ఇచ్చి పెన్నిచ్చి చదువుకోమని పంపించాలి, అంతే తప్ప ఒకరి ప్రాణాలు తీయమని చెప్పి పంపించే రైట్ ఎవ్వరికీ లేదు, ఒకరి ప్రాణాలు తీసే రైట్ కూడా ఎవ్వరికీ లేదు. అండ్ అక్కడ ఆమె ఇంకొక మాట కూడా అంటూ వచ్చింది, ప్రీవియస్గా వీళ్ళిద్దరు తిరిగినప్పుడు ఏమనలేదు అంటే, వన్ థింగ్ అండి, ఇది ఎక్కువ ఇంట్లో బరువు బాధ్యతలు మోసే ప్రతి ఒక్క కుటుంబానికి ఈ పాయింట్ అర్థమవుతుంది. అండ్ పేరెంట్స్ ఎవరైతే పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తారో లేదా పేరెంట్స్ని అర్థం చేసుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ పాయింట్ వాళ్ళకి కరెక్ట్గా అర్థమవుతుంది. పేరెంట్స్ పిల్లల్ని ఫ్రీడమ్గా వదిలేసిర్రు. సరే వేరే వాళ్ళతో మాట్లాడుతుందంటే వాళ్ళ క్లాస్మేట్స్ కావచ్చు, సరే మాట్లాడుకొని బయటికి వెళ్తున్నాం మమ్మీ ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఉంది ఏదైనా చెప్పినప్పుడు సరే పిల్లలే కదా చిన్నోళ్ళే కదా అలాంటి థాట్స్ లేవు అని అనుకుంటారు కదా ఏ పేరెంట్ అయినా కూడా. ప్రతి పేరెంట్ ఏ అబ్బాయితో మాట్లాడినా కూడా తన కూతురు తప్పుది అని ఏ తల్లి కూడా అనుకోదు కదా. మరి అప్పుడు ఎందుకు తను యాక్షన్ తీసుకోలేదు, ఇప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకుంది అని వీళ్ళ మమ్మీ ఒక క్వశ్చన్ వేసింది. శివ వాళ్ళ మమ్మీ ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. పేరెంట్స్ పిల్లలకి ఏం చెప్పాలి, ఇట్లా బయటకు వెళ్తున్నప్పుడు వద్దమ్మా అని ఫస్ట్ మందలించాలి. వీలైతే ఒక దెబ్బ కొట్టైనా సరే తప్పు తోవల పోకుండా కరెక్ట్ తోవల పోయేటట్టు వాళ్ళకి గుణపాఠం నేర్పించాలి. అంతే తప్ప అప్పుడెందుకు ఆపలేదు, ఇప్పుడెందుకు ఆపింది, నా కొడుకు చేసింది కరెక్టే అంటే నీ కొడుకు నేను చిన్న వయసులోనే నీ చేతులతోని బతుకుని ఆగం చేస్తున్నావు.
ఒక మంచి ట్రాక్లో పెడతలేవు. తల్లిగా నువ్వు ఉండి నువ్వే అంత నవ్వుకుంటూ మంచిగా అయింది అట్లనే కావాలి అంటే రేపటి రోజు నీ కొడుకు ఇంకేమవుతాడు? ఒకవేళ నీ కొడుకుకి ఎక్కువ కోపం వచ్చిందనుకో నిన్ను కూడా చంపుతారు. మరి రేపటి రోజు పోతావా? చచ్చిపోయినప్పుడు నువ్వు అట్లనే మాట్లాడతావా? If in case నీ ఇంట్లోనే ఒక కూతురు ఉండి ఆ కూతురు ఇట్లనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు కూడా నీ రియాక్షన్ మంచిగా అయింది అట్లనే అయింది అని ఫీల్ అవుతావా? ఒక తల్లిగా ఒక బిడ్డ ఇంట్లో నుంచి బయటికి పోయినప్పుడు ఎవ్వరికైనా కూడా బాధ ఉంటుంది. ఆమె ఎట్లా చూసింది, మంచిగా చూడలేదు, చిత్రహింసలు పెట్టింది, ఇవన్నీ వాటికంటే కూడా ఏ తల్లైనా కూడా ఎన్ని మాటలన్నా కూడా తల్లి కోపంలో ఒక దెబ్బ కొట్టినా కూడా అది మంచికే, చెడుకు మాత్రం అస్సలు కాదు. నేను నిన్న వాళ్ళ ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది పిల్లలు ఉండే. నేను అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా? అబ్బా అక్క దాని గురించి ఎందుకు అక్క, పెద్ద వేస్ట్ది ఈ మాట మాట్లాడిరు వాళ్ళు. గల్లీలు ఉన్న వాళ్ళకి ఏం తెలుసు, రాత్రుళ్ళు వాడి ఇంటికి వస్తుండక్క అంటే ఇంతమంది కంట్ల ముందు వాళ్ళ అమ్మనేమో రాత్రుళ్ళు పని చేసుకుని బయటికి పోతే ఈ మా పిల్లగాన్ని తెచ్చుకొని 16 సంవత్సరాలకి ఇంట్లో పెట్టుకుంటుందా? అసలు ఇదేమన్నా మేనర్సా? 16 ఇయర్స్లో నువ్వు చేయాల్సిన పనులా ఇవి? ఆ అబ్బాయితో తిరిగేదే కాకుండా వాళ్ళ అమ్మ లేనప్పుడు ఇంటికి పిలిపిస్తుంది, ఆ అబ్బాయితో తిరుగుతుంది, ఆ అబ్బాయితో లేచిపోతుంది. ఈమె చేసిన తప్పులన్నీ చేయొచ్చు, కానీ వాళ్ళ అమ్మ ఈమె చిత్రవద చేస్తే తప్పు, వాళ్ళ అమ్మ ఈమె పెళ్ళికి ఒప్పుకోకపోతే ఆమె ప్రేమను వద్దంటే తప్పు, ఈమె చేసినాయని ఒప్పులే, ఆమె చేస్తేనే తప్పు. ఇటు వీళ్ళమ్మ కూడా ఎంత బాగా మాట్లాడుతుందంటే మరీ కిరాతకురాలు. అరే ప్రపంచంలో తల్లిదండ్రులు లేక నాకు అమ్మ అని పిలిచే ఒక అమ్మ ఉంటే బాగుండు అని అల్లాడిపోతున్న వాళ్ళు రోడ్ల మీద ఉన్నారు. కుటుంబం లేక నాకు కుటుంబం ఉంటే బాగుండు అని ఏడుస్తున్న రోడ్ల మీద. కానీ మనం ఏం చేస్తున్నాం? ఉన్నోళ్ళని చంపుకుంటున్నాం. ఇది ఎక్కడి మేనర్స్? 16 సంవత్సరాలకి నీకు ఇలాంటి బుద్ధి వచ్చింది అంటే నువ్వు ఎంత దారుణంగా చెడిపోయినావో నువ్వు అర్థం చేసుకో. అరే పోలీసులు ఉన్నారు, చట్టం ఉందని నువ్వు పోయి కంప్లైంట్ చేయాల్సి ఉండే. 7th క్లాస్లోనే నువ్వు కంప్లైంట్ చేసిందని నీ తల్లి మీద ప్రేమ విషయంలో కూడా ఇట్లా చేస్తుంది అన్నప్పుడు కంప్లైంట్ చేయాల్సి ఉండే. లేదు నేను ఇంకా నాకు 18 ఇయర్స్ రాలేదు కదా అని చెప్పేసి నువ్వు అనుకున్నప్పుడు 18 ఇయర్స్ వచ్చే వరకు ఆగి నువ్వు ఇంతవరకు 16 సంవత్సరాల వరకు ఆమె చిత్రవదను భరించినావు కదా, ఈ 2 సంవత్సరాలు కూడా భరించుంటే ఆ పిల్లగాని చేసుకొని వెళ్ళిపోదు కదా. అప్పుడు పోలీసులు కూడా నువ్వు ఆ పిల్లగాని చేసుకుంటే అరే చేసుకుంది కదా సరే ఆమె కూడా ఏజ్ ఉంది కదా అని చెప్పి వదిలేస్తుండేనేమో మరి. కానీ నువ్వు ఈరోజు 16 ఇయర్స్లో ఇది చేసి రేపటి రోజు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? నిన్ను చూసి ఈరోజు పిల్లలందరూ కూడా ఇది నేర్చుకోవాలనా? నేను కూడా మా అమ్మ ఒప్పుకోకపోతే ఇట్లా చేయాలి అన్న ఒక మెంటల్ ఆ పిల్లలందరి లోపల కూడా అట్లాంటి ఒక థాట్ని, క్రిమినల్ మైండ్ సెట్ని ఇన్సర్ట్ చేయమంటావా? అసలు ఇదేమన్నా బాగుందా? నీ తర్వాత నీ చెల్లుంది, ఎప్పుడన్నా ఆలోచించినావా? నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే నీ చెల్లె భవిష్యత్తు ఏమవుతుంది అని అనుకున్నావా? మరేమో వాళ్ళ అమ్మ ఆమె నిరాకరించడానికి కారణం వాళ్ళ చెల్లె కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. చిన్న పిల్ల, ఆ పిల్ల చదువుకుంటుంది. నిజంగా నీకు నీ చెల్లె మీద ప్రేమ ఉంటుంటే నీ చెల్లె భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించి ఇంట్లోకి వెళ్ళిపోకుండా ఉండేదానివేమో. అరే ఈ రోజుల్లో ఎంతమంది ఎన్ని కష్టాలు ఉన్నా కూడా తల్లిదండ్రుల దగ్గర మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. నాకు ప్రాబ్లం వచ్చినా పర్లేదు, కానీ ఆ ప్రాబ్లం నా పేరెంట్స్తో నేను షేర్ చేసుకుంటే వాళ్ళు ఎక్కడ బాధపడతారని ఆలోచించే పిల్లలు ఉన్నారు. కానీ ఈమె చూడు, ఈమె ఆనందం కోసం ఈమె పైశాచికత్వంతో తల్లిని పొట్టన పెట్టుకుంది ఈ కిరాతకురాలు. కానీ నాకు ఎక్కడ ఎక్కువ బాగా కోపం వచ్చిందంటే, ఆ పిల్లల కంటే పెద్ద వయసు ఉన్న శివ వాళ్ళ తల్లి తను మాట్లాడే మాటలు వింటుంటే ఎంత కోపం వచ్చిందంటే, ఒక తల్లి నేర్పాల్సిన మాటలా, ఒక తల్లి చెప్పాల్సినవా ఇవన్నీ? ఇట్లా చెప్తే కొడుకుని ఇంకా పుష్ చేస్తున్నట, నువ్వు చెయ్యిపోరా, నేను చూసుకుంటా, 2 రోజుల బయటికి తీసుకొస్తా. ఏం మాటలమ్మా ఇవి? 2 రోజుల బయటికి తెచ్చుకునేంత కెపాసిటీ ఉందా నీ దగ్గర? నీ కొడుకు మీద ఇప్పుడు ఒకవేళ నాకు తెలిసి పోక్సో కేసు పడిందనుకో, లైఫ్ అంతా వేస్ట్గా. ఇప్పుడు నువ్వు అన్న మాటనే అనుకుందాం అమ్మ, ఇప్పుడు నీ కొడుకు ఈమెను తీసుకొచ్చిండు, ఈమె చంపేసిండు, తర్వాత ఈమె మీద మోజు తీరిపోయింది, ఈమెను వదిలేసిండు అనుకో. 16 సంవత్సరాల బిడ్డ బతుకేం కావాలి? ఆ తల్లి ఆ మాత్రం ఆలోచించుండదు తన పిల్ల కోసం. సరే, అది కూడా వదిలేద్దాం, నీ కొడుకు గురించే మాట్లాడదాం. నీ కొడుకు ఆ అమ్మాయిని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయిండు. రేపటి రోజు ఆమె కంటే ఇంకా మంచిది దొరికితే ఆమె వచ్చి నాకు మీ అమ్మ నచ్చలేదు పైలోకానికి పంపి అంటే, ఆ కొడుకు నిన్న ఒకవేళ అమ్మ నువ్వు ఆమెకు నచ్చలేదంట నువ్వు పో అని నిన్నంటే నీకెంత బాధ అవుతుంది? ఇవి ఇట్లాంటివి నువ్వు ఎంకరేజ్ చేస్తే రేపటి రోజు ఆ సిచ్యువేషన్ నీకు వచ్చినప్పుడు ఎట్లుంటుందో అదే ఆలోచించుకోవాలి. పిల్లలకి వీలైతే మంచిని నేర్పు, కానీ చెడుని మాత్రం నేర్పకు. ఒక పిల్ల లైఫ్ ఆగమైపోయింది, అటు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అమ్మ లేదు, మరి ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని ఎవరు చూసుకుంటారు అని ఆలోచించినావా? నీకు ఆ థాట్ వచ్చిందా అసలు? ఎంతసేపు ఉన్నా నీ కొడుకుని బయటికి తెచ్చుకుంటా అంటున్నావు, మరి 16 సంవత్సరాల పిల్ల నీ కొడుకుని ప్రేమించే కదా ఈరోజు జైలుకి పోయింది. మరి ఆ అమ్మాయి గురించి ఆలోచించినావా? మరి ఆ అమ్మాయిని బయటికి తీసుకొద్దామని నువ్వు అనుకున్నావా? అనుకో, ఎందుకంటే నీకు నీ కొడుకు ముఖ్యం, ఆ అమ్మాయి కాదు కదా. అంటే ఇక్కడ నువ్వు పార్షాలిటీగా ఆలోచించవచ్చు, నువ్వు నీ కొడుకు పైన ప్రేమ చూపించవచ్చు, మరి వాళ్ళ అమ్మ అలా బిడ్డ పైన ప్రేమ చూపించి నా బిడ్డను ట్రాప్ చేసిండు, మిస్సింగ్ కేసు పెడితే తప్ప. ఇది ఆమె చేసిన తప్ప ఏమైనా కూడా అంటే ఆమె చేసిన తప్ప అస్సలు కాదు. ఎందుకు అంటే తల్లిదండ్రులకి ఈ పెయిన్ అర్థమవుతుంది. ఒక బిడ్డ బయటికి వెళ్ళిపోతే ఎట్లుంటుంది? 16 సంవత్సరాలు ఆ అమ్మాయికి లోకజ్ఞానం ఏం తెలుసు? ఏం తెలియదు. నిజంగా నమ్మింది, నమ్మి బయటికి పోయింది. రేపటి రోజు ఈమె కడుపు వచ్చిన తర్వాత వాడు వదిలిపెట్టి ఇంకొక ఆమెను చూసుకుంటే ఏంది పరిస్థితి? చిన్న వయసులో ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఫ్యూచర్లో భావితరాలకి చిన్న చిన్న పసికందులు కూడా ఇక లవ్ అంటారు ఇప్పటి నుంచి, అట్లా తయారవుతారు. ఫైనల్గా నేను ఒకటే చెప్తా, సాటి తల్లిగా నువ్వు నీ కొడుకు నవమాసాలు మోసే కన్నావు కదా, ఒక్కసారి ఆలోచించి చూడు. ఆ ప్లేస్లో ఉండి నీ కొడుకు జీవితాన్ని నువ్వే నాశనం చేస్తున్నావు. నీ కొడుకు బంగారు భవిష్యత్తుని రాయాల్సిన నువ్వు జైలుకి పంపిస్తున్నావు, చిప్పకూడు తినేలాగా చేస్తున్నావు.
ఇది సరైనదేనా? నీ కొడుకు చేసింది తప్ప ఒప్ప? నువ్వే ఆలోచించుకో. ఇంకా ఇంతకు మించి నేనేమనను, వయసులో పెద్దదానివి, నేను ఒక మాట అనాలన్నా కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఇంతకు మించి నేనైతే ఏం చెప్పలేనమ్మా నీకు. కానీ ఆలోచించు, ఆలోచించి నీ కొడుకు చేసింది రేపటి రోజు ఇంకొకరు చేయొద్దు అంటే మాత్రం డెఫినెట్గా ఈ అమ్మాయికైనా ఆ అబ్బాయికైనా శిక్ష పడాలి. ఈ అమ్మాయి కంటే సరే 16 ఇయర్స్ ఉన్నాయి, బుద్ధి లేదనుకుందాం. మరి నీ కొడుకు బుద్ధి ఏమైంది? ఆమె చెప్పంగానే ఒక మనిషి ప్రాణాలని అంత ఈజీయా? ఉఫ్ అని ఊపేస్తే పోయేటివా ప్రాణాలు? ఎంత డేర్ చేసిరో. నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆమె ఎంత పెయిన్ అనుభవించిందో నాకు అర్థమైంది. ఆమె గోడలకి చేతులకి మొత్తం ఇట్లా నాకు తెలిసి అంటూ ఉంటుంది, ఇట్లా అచ్చులు పడ్డాయి గోడలకి. అంటే ఆమె ఎంత నరక యాతన అనుభవించుంటుంది, ఊపిరాడక ఎంతగానో తల్లడిల్లిపోయి ఉంటుంది. అదే సిచ్యువేషన్ నీకు వస్తే నువ్వు ఇట్లనే రియాక్ట్ అవుతావా? ఆలోచించుకో, నీకే వదిలేస్తున్నా.